ఉద్యోగ సమాచారం మన తెలంగాణలోని మరియు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉద్యోగ సమాచారం మన జాబ్ ఛానల్లో రావడం జరుగుతుంది. So please subscribe channel and share friends. So ఈ వీడియోలో Professor Jayashankar Telangana Agriculture University, so administrative office Rajendra Nagar హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ విశ్వవిద్యాలయంలోని మనకు కొన్ని పోస్టులు పడ్డాయి. కొన్ని అంటే ఇందులో అసిస్టెంట్ వార్డెన్స్ అనేటువంటి పోస్టులు 20 పోస్టులు ఉన్నాయి. మొత్తము దీని సమయంలో 20 పోస్టులు, మేల్కి ఏమో 10 పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కు 10 పోస్టులు ఉన్నాయి. సో వీళ్ళకు ఫిక్స్డ్ జీతం ఎంత ఉందంటే 35,000 జీతం ఉంది. సో ఎలిజిబిలిటీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా తీసుకుంటారంటే eligibility interest candidates in the attend to the walk in interview, అంటే ఇంటర్వ్యూ ద్వారా ఈ యొక్క పోస్ట్ను అసిస్టెంట్ వార్డెన్స్ తీసుకుంటారు. The post are the purely temporarily on the contract base అన్నాడు. ఇది కాంట్రాక్ట్ ఉద్యోగాల బేస్లోని తీసుకుంటున్నాడు. క్వాలిఫికేషన్ వచ్చేసి master of social work or MSW లేదా ఎంఏ సోషలాలజీ అడుగుతున్నాడు. Bachelor of hospitality and bachelor of master of and hotel management and catering technology BSc. అంటే దీనికి సబ్జెక్ట్ అంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి కాబట్టి దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా మొత్తం పోస్టులు మాత్రం 20 పోస్టులు ఉన్నాయి. అందులో 10 మేల్స్ 10 ఫీమేల్స్ ఉన్నాయి. కొన్ని పోస్టులకేమో ఎంఏ సోషాలజీ అడుగుతున్నాడు, కొన్నిటికి so bachelor of and hospital అడుగుతున్నాడు. అదేవిధంగా bachelor of master in the hotel management అడుగుతున్నాడు కొన్నిటికి. బిఎస్సి ఆనర్స్ నెక్స్ట్ అంటే community and science and home science చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉంది ఇందులో. సో ఇది మేజర్గా పోస్ట్ ఉన్నటువంటి 20 పోస్టుల సమాచారము. ఎక్కడెక్కడ ప్లేస్ ఆఫ్ వర్క్, ఎక్కడ రాజేంద్రనగర్, హైదరాబాద్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, పాలెం, వరంగల్, రాజన్న సిరిసిల్ల, కంది, సో అదేవిధంగా నిజామాబాద్, ఆదిలాబాద్. సో ఈ ప్రాంతాలలో వర్క్ చేయాల్సి ఉంటుంది. వర్కింగ్ అవర్స్ 7 to 10:30 AM, మళ్ళీ 3:30 PM నుంచి 8 PM ఉంటుంది. So date of time interview ఏ రోజు జరుగుతుంది అంటే జూన్ 20వ తేదీన 10 గంటలకు ఇంటర్వ్యూ జరుగుతుంది. Knowledge management centre and Professor Jayashankar Telangana University వాళ్ళు దీని వెన్యూ ఎక్కడంటే రాజేంద్ర నగర్ అండి, Hyderabad. So knowledge management centre PGTAU campus Rajendra Nagar హైదరాబాద్లో ఉంటుంది. The selection candidates will be stay in the headquarters. So selected candidates ఎక్కడ స్టే చేయాలంటే హైదరాబాద్ అక్కడ ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లోనే స్టే చేయాల్సి ఉంటుంది. And quarters in the colleges concern the interested candidates may be attend the interview as per above the mention schedule in the original certificate support the and qualification and Aadhaar card. ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ తోని మీరు ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగా bank passbook and PAN card and attested xerox copies and దాంతోపాటుగా మీ జిరాక్స్ కాపీస్ మీద కూడా అటెస్టెడ్ అంటే గెజిటెడ్ సంతకం తీసుకొని రమ్మని చెప్తున్నాడు. The recent passport size photos along with the application. Original certificate should be not be enclosed along with the application but should be so bought off for the verification. No TA DA will be provide in attending the interview. కాబట్టి ఇక్కడ ఈ విషయాన్ని రిజిస్టర్ అయినటువంటి GECH Vidyasagar register తెలపడం జరిగింది. ఇది వెన్యూ ఎక్కడ ఉంటుందంటే రాజేంద్ర నగర్లో ఉంటుంది. సో మీకు వర్కింగ్ అవర్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి. 7 AM to 10:30 AM, మళ్ళీ 3:30 PM నుంచి 8 PM ఉంటుంది. సో ఇది ఏ జిల్లాలలో వర్క్ చేయాలో కూడా ఇచ్చిండు. సో ఇది రాజేంద్ర నగర్, హైదరాబాద్, అదేవిధంగా అశ్వరావుపేట, జగిత్యాల, పాలెం. ఎందుకంటే ఇవి ఈ ప్రాంతాలలో వ్యవసాయ దానికి సంబంధించినటువంటి రీసెర్చ్ పర్పస్లో వీటిని ఇచ్చడం జరుగుతుంది కాబట్టి ఆ జిల్లాలలోనే అందుకోసం ఆ విధంగా ఆ టైమింగ్స్ పెట్టాడు. రీసెర్చ్ ఉంటుంది కాబట్టి దాని మీద వీళ్ళకి శాలరీస్ కూడా 35,000 శాలరీ అనేది ఫిక్స్డ్గా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా selected candidates will be stay in the headquarters in the colleges and concerned industry candidate may be attend the interview. So ఆ దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎందుకంటే ప్రియారిటీ ఇస్తారు, ఎందుకంటే అక్కడే ఆ ప్రాంతాల్లోనే మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ జాబ్ ఉంటుంది కాబట్టి ఇది. సో నచ్చిన వాళ్ళందరూ కూడా please subscribe channel and share friends. So ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. మొత్తం 20 పోస్టులు ఉన్నాయి. 20 పోస్టులకు అవకాశం ఉంది. Thank you to all. Thank you to all. Share friends, మీ మిత్రులందరూ కూడా.